ਉਹ ਗੱਡੇ ਤੇ ਨਾ ਚੜਦੀ ਗੱਡੀ।
Hi guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మా కాలనీలో kitty party celebrations మేము ఎలా చేసుకుంటున్నాం అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. లాస్ట్ టైం kitty party మీరు చూసే ఉంటారు, నేను ఈ ఛానల్లో పోస్ట్ చేశాను. సో ఈ మంత్ kitty party ఎలా జరుగుతుందనేది చూసేద్దాం. అలాగే మాకు ఈ మంత్ kitty party అయితే అయిపోతుంది, ఇక 10 మంత్స్ అనేది కంప్లీట్ అయ్యాయి. సో ఈ లాస్ట్ మంత్ kitty party అన్నట్టు మేమందరం కలిసి అక్కయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కయ్య వాళ్ళ ఇంట్లో అయితే kitty party ఉందన్నమాట. Kitty party celebration అంటే ఏంటి అనేది నేను వీడియోలో చెప్పాను, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఏం లేదండి, 10 మంత్స్ కిట్టి అయితే ఉంటుంది, చిట్టి అయితే వేసుకుంటాము మేము. 10 మంత్స్ చిట్టీలో ఒక్కొక్క మంత్ ఒక్కొక్క చిట్టి డ్రా తీస్తామన్నట్టు. డ్రా తీసిన వాళ్ళ ఇంట్లో kitty party అనేది ఉంటుంది. ఈ మంత్ ఈ అక్కయ్య వాళ్ళ ఇంట్లో kitty party ఉందన్నమాట. సో అక్కయ్య కొంచెం బిజీ ఉండి సండే ఈవినింగ్ అయితే పెట్టింది kitty party celebration అనేది మేము చేసుకుంటున్నాము. కిట్టి గేమ్స్ అయితే ఉంటాయి, మీకు ఆల్రెడీ చెప్పాను నేను, మళ్ళీ ఒకసారి చెప్తాను. 2 గేమ్స్ ఉంటాయండి, అలాగే 2 లక్కీ ఉమెన్ ఉంటాయి. 10 మెంబర్స్ చిట్టి కదా, సో 20 మెంబర్స్ అయితే ఉంటాము. ఒక్కొక్క చిట్టికి 2 మెంబర్స్ అనేది వెళ్ళిపోతారు. ఇద్దరు కలిసి అయితే kitty party అనేది పెడతారు. ఒకే ఇంట్లో అనేది పెట్టుకోవాలి, ఎవరో ఒకరు డిసైడ్ అయ్యి ఒక ఇంట్లో kitty party celebration అనేది చేసుకోవాలన్నట్టు. సో 2 గేమ్స్ ఉంటాయి, అలాగే 2 లక్కీ ఉమెన్స్ అనేది ఉంటుంది. ఫస్ట్ అయితే 2 గేమ్స్ ఆడాలి. అక్కయ్య ఏం గేమ్ పెట్టిందంటే బ్యాంగిల్స్తోనైతే గేమ్ కాయిన్స్ అయితే పెట్టాలి. బ్యాంగిల్స్ 1 బ్యాంగిల్ పెడితే 1 రూపీ కాయిన్ అనేది పెట్టాలి. అలాగే 2 బ్యాంగిల్స్ పెడితే 2 రూపీస్ కాయిన్ పెట్టాలి. అలా 1 మినిట్లో ఎన్ని బ్యాంగిల్స్ పెడితే అన్ని కాయిన్స్ అనేది ఆ బ్యాంగిల్స్లో పెట్టాలి. సేమ్ కలర్ బ్యాంగిల్స్ అనేది పెట్టాలి. వచ్చిన కలర్ బ్యాంగిల్ మళ్ళీ రావద్దు. అలా 1 మినిట్లో గేమ్ అనేది కంప్లీట్ చేయాలి. ఈ గేమ్ అయితే చాలా టఫ్ అనిపించింది మాకు, కొంచెం అందరికైతే టై అనేది పడింది. సో మేమైతే మళ్ళీ మళ్ళీ గేమ్ ఆడాము, కానీ చాలా ఇంట్రెస్ట్గా అనేది అనిపించింది. లాస్ట్ kitty party కదా, కొంచెం ఇంట్రెస్ట్గా అయితే గేమ్ అనేది పెట్టారు. మేమందరం చాలా ఎంజాయ్గా హ్యాపీగా అనేది గేమ్స్ అనేది ఆడాము. చిన్న పిల్లల్లాగా అయిపోయి అయితే గేమ్ అయితే ఆడుతున్నామండి. Kitty party అంటే ఏం లేదండి, అందరం ఒక దగ్గర అయ్యి గ్యాదర్ అయ్యి అక్కయ్యలందరం కలిసి చిన్న చిన్న పిల్లల్లాగా ఇలా గేమ్స్ ఆడుతూ ఉంటే ఎంత బాగా అనిపిస్తుందండి మనకు.
అలాగే గేమ్స్ వచ్చేసరికి మాకు ఎక్కడ లేని టెన్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఎందుకంటే 1 మినిట్లో గేమ్ అనేది కంప్లీట్ చేయాలి. అలాగని కన్ఫ్యూజ్లో ఒకటి పెట్టి ఇంకోటి పెట్టేస్తాము. అందుకే అందరం కన్ఫ్యూజ్ అవుతాము, టెన్షన్ అనేది పడతాము గేము. అదే కొంచెం నవ్వుకుంటూ అందరు ఫన్నీగా అయితే గేమ్ అనేది ఆడుకుంటాము. మేమైతే చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తామన్నట్టు గేమ్లో. ఇంత మంచిగా అనిపిస్తుంది. ఇలా గేమ్ ఆడుతా అంటే చిన్న పిల్లల్లాగా అయి ఆడుకుంటే చాలా బాగా అనేది అనిపిస్తుంది మాకు. ఫస్ట్ గేమ్ అయితే కంప్లీట్ అయిందండి. మేమందరం కలిసి ఆడాము. 20 మెంబర్స్ ఉంటారు కదా, సో 20 మెంబర్స్ అయితే రారు, వాళ్ళు కొంచెం బిజీ అయి ఉండి 15 మెంబర్స్ 16 మెంబర్స్ అయితే వస్తారు. సో ఈ మంత్ లాస్ట్ కాబట్టి 15-16 మెంబర్స్ వరకు అయితే వచ్చారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అనేది గేమ్స్ అనేది ఆడుతాము. అందులో విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్ అనేది వస్తుంది, అక్కయ్య గిఫ్ట్ అనేది ఇస్తుంది అన్నట్టు. సో ఇంకో గేమ్ కూడా స్టార్ట్ అవుతుంది, అది కూడా చూసేద్దాము. సెకండ్ గేమ్లో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరం కలిసి ఆడాలి. అందులో ఆడి విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్ అనేది వస్తుంది. అక్కగారు గిఫ్ట్ అయితే ఇస్తారు. ఇలా మేమందరం కలిసి సెకండ్ గేమ్ అయితే ఆడుతున్నాము. ఇంకో గేమ్ ఏంటంటే ఒక బౌల్లో శనగలు తీసుకోవాలి. ఆ శనగల్ని ఒక స్పూన్, ఒక ప్లాస్టిక్ స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్లో ఒక శనగలు వేసి మళ్ళీ అందులో అవే పప్పు అయితే వేయాలి. అలా 1 మినిట్లో అవి కూడా కంప్లీట్ చేయాలన్నట్టు, కింద పడకుండా అయితే వేయాలన్నట్టు. ఇలా 1 మినిట్లో ఈ గేమ్ అనేది ఆడాలి. అందరం కలిసి అయితే మేము ఆడుకున్నాము ఈ గేము. చాలా హ్యాపీగా అనేది మాకు అనిపించింది ఇలా అందరం కలిసి గేమ్స్ ఆడుతుంటే. ఇలా మేమందరం కలిసి కిట్టి పార్టీ గేమ్ అనేది సెకండ్ గేమ్ అనేది ఆడుతున్నాం అన్నట్టు. సో నెక్స్ట్ అయితే నేనైతే గేమ్ ఆడుతున్నాను. కొన్ని టెన్షన్లో అయితే నాకు పప్పులు అంటే శనగపప్పు అయితే కొన్ని కింద పడిపోయాయి. స్పూన్లో తీసుకొని ఆడుకోవాలి కదా, అంటే అందులో స్పూన్లో వేయాలన్నట్టు. ఒక స్పూన్లో వేసి ఇంకో స్పూన్లో వేసి ఇంకో బౌల్ అనేది వేయాలి. అలా ఫాస్ట్ ఫాస్ట్గా 1 మినిట్లో వేసేసరికి కొన్ని అయితే పప్పు అనేది కింద పడిపోయాయి. కొన్ని నాకైతే ఈ గేమ్లో రాలేదన్నట్టు నాకు. గేమ్స్ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ మేమందరం కలిసి గ్రూప్ ఫోటో అనేది దిగేసామన్నట్టు. అక్కయ్యకి మనీ ఇవ్వాలి కదా అని చెప్పేసి అలా ఇచ్చేసి స్నాక్స్ అనేది తీసుకున్నాము. అలాగే 2 లక్కీ ఉమెన్ గిఫ్ట్ కూడా ఇచ్చారండి. ఇలా మేమందరం కలిసి స్నాక్స్ తింటున్నాము. సమోసా అలాగే సేమియా పాయసం అయితే అక్కయ్య గారు ప్రిపేర్ చేశారు. ఇలా మేమందరం కలిసి స్నాక్స్ అయితే తింటున్నాము. లాస్ట్ కిట్టి కదా అని చెప్పేసి కొంచెం హ్యాపీగా అయితే అనిపించింది మాకు. ఇలా 10 మంత్స్ అయితే కిట్టి పార్టీ సెలబ్రేషన్ అనేది చాలా బాగా అయితే చేసుకున్నాము. లాస్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాము ఈ కిట్టి పార్టీ సెలబ్రేషన్స్. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys.